Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Hydra, Hyderabad disaster response and asset protection agency ప్రతిష్టాత్మకంగా 2024 జూలైలో కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సంస్థ. కమిషనర్గా ఐపీఎస్ ఏవి రంగనాథ్ దానికి వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు సొంతంగా పోలీస్ స్టేషన్లు కూడా సిబ్బందిని వాళ్ళు కేటాయించారు, బడ్జెట్ కూడా కేటాయించారు. అందరికీ తెలిసిందే. హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, వీటన్నిటినీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో, హైడ్రా పరిధిలో దానికి పరిధి కూడా నిర్ణయించారు. ఉన్నవన్నింటినీ కూడా కాపాడడం, ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ తొలగించడం, అలాగే కబ్జా కాకుండా, ప్రభుత్వ ఆస్తులు కబ్జా కాకుండా వాటిని పరిరక్షించడం అనేది ప్రధాన కర్తవ్యంగా దాన్ని ఏర్పాటు చేశారు. ఈ వరదలు వస్తాయి, వర్షాలకి మునుగుతాయి, ఇవన్నీ పక్కన పెడదాం కాసేపు. ఇక్కడ దీనివల్ల చాలామంది ఇబ్బంది పడిపోయాము, లేదంటే పేదల పాలిట ఒక బుల్డోజర్ అయిపోయింది హైడ్రా అని తప్పులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా హైడ్రా పనితీరు కనబరుస్తుంది. మేము ఉన్నది ప్రజల కోసం అని చెప్తూనే తప్పు ఎక్కడ జరిగినా మేము ఉపేక్షించేది లేదని చెప్తూ చేస్తుంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా కాస్త అలజడి మొదలైంది. ఎందుకు అనంటే ఎవరైతే కబ్జాలు చేసి చెరువుల చుట్టూ ప్రభుత్వ స్థలాల్లో కబ్జా చేసి చేశారో వాళ్ళందరినీ కూడా గుర్తిస్తూ హైడ్రా చర్యలు కఠినంగా తీసుకుంటోంది. అనేక బోగస్ రియల్ ఎస్టేట్ కంపెనీలు వాళ్ళకి అంతకుముందు ఉన్నటువంటి ట్రాక్ రికార్డును ఉపయోగించుకొని చెరువుల్ని కుంటల్ని కబ్జా చేసేసి భూభాగాసురులాగా ప్రజల నెత్తిన శటగోపం పెడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటోంది. దానికి సంబంధించిన వార్త మనం చూసినట్లయితే ఇటీవల నెక్నంపూర్ చెరువులో దాదాపు 9 ఎకరాలని వాళ్ళు మట్టితోటి రాళ్లతోటి మూసేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేపట్టారు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం నెక్నంపూర్ గ్రామంలోని నెక్నంపూర్ చిన్న చెరువులో ఆక్రమణలు హైడ్రా తొలగించింది. చెరువు FTL buffer జోన్లో పూజ క్రాఫ్టెడ్ హోమ్స్ నిర్మాణ సంస్థ నిర్మాణాలు చేపట్టింది. దాదాపు 2.5 ఎకరాల మేర మట్టిని నింపేసి రోడ్లు కూడా వేసింది. ఇవన్నీ కూడా ఇప్పుడు హైడ్రా పూర్తి స్థాయిలో తొలగించింది. అలాగే చెరువులో నింపిన మట్టిని కూడా టిప్పర్లతో, జేసీబీలతో తొలగించి పూజా క్రాఫ్టెడ్ హోమ్స్ నిర్మాణ సంస్థకు చెందిన స్థలంలో హైడ్రా వేసింది. వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి చెరువులు వేశారు, చెరువులో ఉన్న తీసుకెళ్లి వాళ్ళ దగ్గరే పడేసింది. మీరు మీ స్థలంలో కట్టుకుంటే పర్లేదురా, ఇది ప్రభుత్వ స్థలం, ఇది ప్రజలకు సంబంధించింది, దీంట్లో మీ ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా కడితే ఇక్కడ ఎవరు ఊరుకునేది లేదు అని స్పష్టంగా చెప్పింది. అలాగే దాదాపు 9 ఎకరాల మేర చిన్న చెరువు ఉంటే అందులో 2.5 ఎకరాలకి పైగా ఈ పూజా క్రాఫ్టెడ్ హోమ్స్ వాళ్ళు కబ్జా చేశారు. ఈ నిర్మాణ సంస్థ మీద హైడ్రా కేసులు కూడా నమోదు చేసింది. రైట్. ఇక ఈ ప్రాంతంలో ఈ కేవలం ఈ పూజా క్రాఫ్టెడ్ హోమ్స్ వాళ్ళది మాత్రమే కాకుండా గతంలో జరిగినటువంటి ఎన్క్రోచ్మెంట్స్ వీటన్నిటికీ సంబంధించి కూడా హైడ్రా ఎక్కువగా కసరత్తు చేస్తుంది. ఎవరున్నా ఉపేక్షించేది లేదు, ఇందులో తన మన అనే భేదం లేదు. ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడమే, FTL పరిధిని ఉల్లంఘించి వచ్చి మరి నిర్మాణాలు ఎవరైతే చేపట్టారో, అయితే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేసినటువంటి మోసానికి ప్రజలు బలైపోవాలంటే రంగనాథ్ గారు దానికి కూడా చెప్తున్నారు, ముందుగానే ప్రభుత్వం దగ్గర నుంచి ఇవన్నీ మీరు కనుక్కోవాలి, కనుక్కొని వెళ్ళాలి. సో అక్కడ మీది పొరపాటు ఉండొచ్చు. అట్ the same time ఎవరైతే మీకు రియల్ ఎస్టేట్ వెంచర్ వేసి మీకు ఇక్కడ ఇచ్చారు, మీరు 10 ఏళ్ల క్రితం కొన్నారు, 5 ఏళ్ల క్రితం కొన్నారు అనవసరం, ఎవరైతే మీకు ఆ వెంచర్ని వేసి డెవలప్ చేసి మీకు అమ్మారో వాళ్ళ మీద మీరు కేసులు పెట్టాల్సిందే, హైడ్రా స్వీకరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కోర్టులో సవాల్ చేస్తాం ఖచ్చితంగా అని కూడా చెప్పారు. అలాగే వాళ్ళకు కూడా న్యాయం జరిగేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా స్పష్టం చేశారు. దాదాపుగా ఇక్కడ ఈ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయంటే ఎంత బరి తెగించారు వీళ్ళు అనేది చూస్తే, ఇది అక్కడ ఒకసారి కాదు, దాదాపు నాలుగోసారి వీళ్ళకి సంబంధించినటువంటివి ఈ తొలగింపులు ఇవన్నీ కూడా చేయడం. సో కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుందాం అనుకున్నారు, మళ్ళీ దాని మీద ఛాలెంజ్ చేసి స్టే ఇవ్వడం కుదరదు సార్, దీని మీద ఇది ప్రభుత్వ స్థలం, చెరువు, FTL zone, buffer zone ఇవన్నీ ఉన్నాయి, దాని లోపలికి వెళ్ళి 2.5 ఎకరాల చెరువుని కబ్జా చేశారు మట్టి రాళ్లతోటి. సో ఇది ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు వినట్లేదు, మరి వెనక ఏ బలగం ఉండి ఇదంతా చేస్తున్నారు, ఎంత బరి తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్తే దానికి సంబంధించి నిర్మాణాలు వీళ్ళు కొనసాగించడం, ఇప్పుడు వచ్చి వీళ్ళు కూల్చడం అంతా జరిగింది. 2024 మార్చిలో Telangana pollution control board TSPCB ఈ పూజా క్రాఫ్టెడ్ హోమ్స్ అలాగే ఆనంద హోమ్స్ వాళ్ళకి నోటీసులు జారీ చేసింది. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ప్రకటన లేదు. ఇలాంటి స్థలాల్లో వీళ్ళతోటి అక్కడ నిర్మించబడేటువంటి ఇళ్లలో కనుక మీరు కొనుగోలు చేస్తే ప్రజలే ఇబ్బంది పడతారు అని తెలుసుకోండి అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా దానికి సంబంధించి ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది ప్రజలకి. సో ఈ విధంగా హైడ్రా కేవలం ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు వీటి ఎంక్రోచ్మెంట్సే కాదు, ఇందులో కావాలని చేస్తున్నటువంటి ఈ రియల్టర్, దొంగ రియల్టర్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంబంధించిన తాట తీస్తూ ప్రజలకి సహాయపడుతుంది. నిజంగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి టాప్ 10 నిర్ణయాల్లో ఇది నంబర్ 1లో ఉంటుంది అనడం ఏ మాత్రం అతిశయోక్తి కాదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.